మైక్ ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము.
ఇలా పట్టుకోవడం కొంచెం ప్రాక్టీస్ చేయాల్సి ఉంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన డాకు మహారాజ్ మీ యొక్క ట్రైలర్ రిలీజ్కి విచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి అందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఫంక్షను నిన్న అక్కడ అనంతపూర్లో జరుపుకోవాల్సింది, కానీ మన తిరుమలలో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా అక్కడ ఈ తొక్కిసలాటలో కొందరు శివైక్యం కావడం, లింగైక్యం కావడం ఎంతో కలవరపరిచింది, ఎంతో బాధాకరమైన విషయం. అక్కడ జరగవలసింది కాదు. అందుకని దాన్ని అక్కడ రద్దు చేసి ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. సరే, లింగైక్యము, శివైక్యము పరమపదించిన వారందరూ వారి యొక్క ఆత్మలు శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరికీ నా తరఫున, అలాగే మా సినిమా యూనిట్ తరఫున వారికి అందరికీ, మా కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అనంతపూర్ అంటేనే రాయలసీమ డైలాగ్ ఉంది ఇందులో. రాయలసీమ కా నామ్ సునా वो మేరా అడ్డా. ఎంతోమంది నిన్న ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఈ ప్రోగ్రాం కోసం. ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎంతో దూరం నుంచి కూడా వాళ్ళు రావడం, ఆ పక్క కడప కానివ్వండి, కర్నూలు కానివ్వండి, ఒకటని కాదు, అటు చిత్తూరు కానివ్వండి, అనంతపూర్ కానివ్వండి, లేకపోతే మిగతా ప్రాంతాల నుంచి కానివ్వండి, ఇటు తెలంగాణ నుంచి కానీ అభిమానులందరూ తరలి వచ్చారు అక్కడికి. పేరు పేరున వాళ్ళందరికీ, ముఖ్యంగా అక్కడ నా ఇంతవరకు మన రాష్ట్ర అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మొదటిసారి రాష్ట్ర విభజన తర్వాత అక్కడ లైబ్రరీ చైర్మన్ సోదరుడు గౌస్ మొహిద్దీన్కి, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అనంతపూర్ జగన్ గారికి, అలాగే శ్రీధర్ గారికి, అలాగే చిరంజీవి గారికి, మిగతా అందరూ నా కన్వీనర్స్ అంతా ఉన్నారు, సతీష్, తిలకు, శ్రీధర్ గారు, వాళ్ళందరూ కూడా అందరికీ వాళ్ళు నచ్చజెప్పి ఇలా ఎందుకు మనం చేయాల్సి వచ్చిందో వాళ్ళందరూ శాంతపరిచినందుకు, వాళ్ళ ఆవేశాన్ని చల్లబరిచినందుకు, ఎప్పుడూ ఒక క్రమశిక్షణ కలిగిన సైనికులు నా అభిమానులు. భావస్వరాన్ని జన్మాంతర సౌహృదాన్ని అంటారు. పోయిన జన్మలో ఎంతోమందితో పరిచయం ఉన్నా ఈ జన్మలో ఒకరిని దాన్ని పొందగలుగుతాం. కానీ ఎన్ని లక్షల వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా, అది ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. నేను ఈ జీవితంలో ఎంత పొందానంటే ముందు నేను గొప్పగా చెప్పగలిగింది, ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతులు, అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి, నా గురువు, నా దైవం, కారణ జన్ముడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి, మరి అది ఆ పుణ్య దంపతులు మా అమ్మగారు బసవరామ తారకం గారి, డింబి బసవరామ తారకం గారి బిడ్డగా పుట్టినందుకు ఆ పుణ్య దంపతులకు, అలాగే ఆ కళమ్మ తల్లికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇటువంటి అభిమానుల్ని నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన సినిమాకి వస్తే డాకు మహారాజ్ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసుకుంటూ వస్తున్నాను. నాన్నగారు లాగా ఆయన పౌరాణికాలు నటిస్తే ఆ పాత్రలు ప్రాణాలు పోసుకున్నాయి, ఆయన జానపదాలు చేస్తే సామాజిక మనోగమాలు అయ్యాయి, సామాజిక మనోగమాలు అయ్యాయి. అలాగే ఇట్లా ప్రతి పాత్ర ఏ మన దేశంలోనే కాదు ప్రపంచంలో చూస్తే ఎవరు అసలు చేయని పాత్రలు ఎన్నో చేసి ఆయన అటు ఒక నటనాచార్యుడిగా, అలాగే ప్రతి పాత్రలో అణువణువును నింపుకుని నటన ప్రాణం పోసిన ఒక నటధీశాలిగా, మరి అటు ఆయన చేసిన పాత్రలన్నీ చూసి కూడా అటు కళామ తల్లి కళకళలాడింది, కన్నుల పండుగ చేసుకుంది, గలగల నవ్వింది. అలాగే ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఈ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, పౌరాణికాలు కానివ్వండి, జానపదాలు కానివ్వండి, సాంఘికాలు కానివ్వండి, first Indian social fiction, science fiction Aditya 369 లాంటి సినిమా కానివ్వండి, ఒక భైరవ ద్వీపం కానివ్వండి, ఇటువంటి ఎన్నో నేపథ్యాలు ఉన్న సినిమాలు అటు సాంఘికం, జానపదాలు, పౌరాణికాలు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన అఖండ అయితేనేమి, దాని తర్వాత వీరసింహారెడ్డి అయితేనేమి, తర్వాత నేలకొండ భగవంత్ కేసరి అయితేనేమి, ఇప్పుడు రేపు రాబోతున్న ఈ 12 విడుదల కాబోతున్న మన డాకు మహారాజ్ అయితేనేమి. ఇందాక చెప్పారు డైరెక్టర్ గారు, డాకు మహారాజ్ డిస్కషన్స్ అప్పుడు ఏదో ఒక లైన్ అనుకున్నాం, అది సరిగ్గా మాకు నేను కనెక్ట్ కాలేకపోతున్నాను దానికి, ఏదో ఒక పాత కథలాగా అనిపించింది. మళ్ళీ ఎందుకంటే ఆల్వేస్ రీసెర్చ్, ఎప్పుడు నా మీద నేను రీసెర్చ్ చేసుకుంటున్నా, అభిమానులు ఏం కోరుకుంటున్నారు నా నుంచి. అలాగే ఒక నేలకొండ భగవద్గీతలో ఒక ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ని నేను చెప్పడం జరిగింది, దాన్ని అంతకుముందు ఆ పాత్ర లేదు, అలా అలా దాన్ని బ్రహ్మాండంగా మలిచారు డైరెక్టర్ అయితేనేమి, ఆ రచయితలు అయితేనేమి. అలాగే ఈ సినిమాలో కూడా ఆదిత్య 369లో శ్రీకృష్ణదేవరాయల మారువేషంలో వచ్చి కృష్ణకుమార్ని కాపాడడం, అది అలా ఉండిపోయింది. ఫ్యాన్స్ అందరి గుండెల్లో కూడా ఉండిపోయింది ఆ పాత్ర. అటువంటి పాత్రలో కనిపిస్తే నేను బాగుంటుంది, సినిమా ఫుల్ లెంత్ కనపడితే బాగుంటుంది అనుకున్నాను. సో దాన్ని నేను వ్యక్తపరచడం జరిగింది. ఏమండి, మన ఫ్యాన్స్ ఉన్నారు, ముందు వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు మనం. నాన్నగారు ఒక సర్దార్ పాపారాయుడు అయితేనేమి అటువంటి ఒక గెటప్లో మనకు కనిపిస్తే బాగుంటుంది అని అనుకున్నాం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది కథ, ప్రయాణం, మా ప్రయాణం. దాంట్లో మరి ఎటువంటి సమస్యను మా ప్రతి సినిమాలో మహిళలకైతేనేమి వినాశ్రయం జననం నాస్తి, వినాశ్రయం గమనం నాస్తి, వినాశ్రయం జీవం నాస్తి, వినాశ్రయం సృష్టి రేవ నాస్తి. ప్రతి సినిమాలో కూడా మహిళలకు ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంటుంది. అలాగే ఏదో ఒక సందేశం, మంచి సందేశం ఇవ్వాలి మనం అన్నప్పుడు దాన్ని మనం చూస్తారు సినిమాలో. మొత్తం చెప్పేస్తే ఎలా, రేపు ఏ సమస్యను మేము తీసుకున్నాం అసలు దాని మీద మన తెలుగు వాళ్ళ గొప్పతనం ఏంటి అన్నది కూడా ఈ సినిమా ద్వారా చెప్పడం జరిగింది. ఇలా ఒక కథను బ్రహ్మాండంగా మళ్ళీ డైరెక్టర్ గారు దాన్ని కన్సీవ్ చేసుకుని మళ్ళీ ఆయన టీము మోహన్ కృష్ణ గారు అంతా ఉన్నారు, అందరు కలిసి ఒక బ్రహ్మాండంగా ఉన్న కథగా దాన్ని రూపొందించారు. అదే మన డాకు మహారాజ్. టైటిల్ వచ్చేసరికి మన డాకు మహారాజ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ఒక చిన్న అనుమానం ఉండేది. దాన్ని కూడా బాగా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇప్పుడు ఎలాగైతే మేము ముందు టీజర్ రిలీజ్ చేసాం, టీజర్లో ఏం చెప్పాలా, కొంచెం చప్పగా ఉందనుకున్నారు. తర్వాత ట్రైలర్ రిలీజ్ చేసాం, రెండో మొదటి ట్రైలర్ పర్లేదన్నారు. ఇప్పుడు విడుదల చేస్తాం ఈరోజు అసలైన ట్రైలర్. అంటే ఏదైతే అభిమానులు కోరుకుంటారో, అభిమానులే కాదు ఏదైతే జనం బాలకృష్ణ నుంచి కోరుకుంటారో మొత్తం అంతా పొందుపరిచి ఈ ట్రైలర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ అద్భుతమైన స్పందన వస్తుంది. సో ఒక సినిమా అంటే కేవలం ఎంతోమంది నటినట్లున్నారు ఇక్కడ. నాతో పాటు నటించిన ఒక ప్రజ్ఞా జైస్వాల్ అయితేనేమి అఖండాలో చేసింది నాతో, అలాగే శ్రద్ధా శ్రీనాథ్, అలాగే ఊర్వశి రౌతెలా, అందరు కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా, అంటే అటు కేవలం గ్లామరే కాదు పర్ఫార్మెన్స్. ఆవిడంతా ఇందాక మన కెమెరామెన్ గారు ఉన్నారు ఇక్కడ, విజయ్ కార్తిక్ గారు, ఎంతో అద్భుతంగా సినిమాని చూస్తున్నారు మీరు. ఆ సినిమాలో కూడా లైటింగు స్కీము, ఒక లైటింగ్ స్కీమ్ అంటూ ఉంటుంది. దాన్ని ఎలా అద్భుతంగా మేము చేసే సన్నివేశాలకి ఇంకా జీవం పోసి ప్రాణం పోసి ఎంత అద్భుతంగా వాటిని ప్రజెంట్ చేశారు. డైరెక్టర్ అండ్ కెమెరామెన్ నా దృష్టిలో ఒక భార్య భర్తలు అంటాడు. అంటే ప్రభుత్వం లాగానే, ప్రభుత్వం ఏమంటుకుంటుంది, ఎన్నో స్కీమ్స్ అనుకుంటుంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? బ్యూరోక్రాట్స్. సో వాళ్ళని మనం పొందాలి ముందు, మనం వాళ్ళ ద్వారా మనం ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చాలి మనం. అలాగే ఒక డైరెక్టర్ తను ఏం కన్సీవ్ చేసుకుంటాడో దాన్ని ఎంతో అద్భుతంగా స్క్రీన్ మీద సన్నివేశాన్ని బట్టి అద్భుతంగా తెరకెక్కించారు మా కెమెరామెన్ విజయ్ కార్తిక్ గారు. అలాగే ఇక మా తమన్ గారు ఉన్నారు, ఇక ఆయన గురించి చెప్పక్కర్లా. సప్త సాగర సంఘర్షణ జ్వలిత సద్బోద్భవ మాధురి శబ్ద స్వరాలైన సరిగమ పదని సంగీత సాహిత్య మధుర గీతాలు వినడానికి భాషా భేదం కానీ, ఆడమగ తేడా కానీ, ధనిక దారిద్ర్యాది తారతమ్యములు కానీ, పండిత పామరాది పట్టుబిడుపులు కానీ, అభిమాన దురభిమానులని అడ్డుగోడలు కానీ ఉండవన్నది నా నమ్మకం. ఎందుకు మనం సాక్షాత్ మన పురాణం నుంచి చూసుకుంటే మేనక సరస సల్లప సంగీత సాహిత్య మధుర శబ్దానికి సృష్టికి ప్రతి సృష్టికర్త అయిన విశ్వామిత్రుడే ప్రపంచానుభూతికి వచ్చాడని, లేకపోతే శ్రీకృష్ణుని వేణు నాదానికి ఆవుల మంద మేపు మాని మోకరిల్లాయని, నేటికి నాదస్వరానికి పాములు సైతం పడగలెత్తి ఆడటం చూస్తున్నాం మనం. అలా ఒక సంగీతం హిట్ అయితే ఆ సినిమా సగం హిట్ అయినట్టే. ఇక తమన్నా కాంబినేషన్ చెప్పక్కర్లేదు. అఖండాతో సబ్బూఫర్లు బ్లాస్ట్ చేశాడు. ఇప్పుడే ఇక్కడ ఈ మన ట్రైలర్ చూపించినప్పుడు కూడా స్పీకర్లు పడిపోయినాయి ఇక్కడ. సో అంటే నేను చెప్పేది కథను బట్టి ఎలా సినిమాకి ద్విగుణీకృతం చేయడం, సినిమాలో ఉన్న మేము ఎంత నటించినా, డైరెక్టర్ ఎంత తీసినా, ఒక కెమెరామెన్, ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక ఎడిటర్. ఈ సందర్భంగా ఎడిటర్ రూపన్ గారిని, రంజన్ గారిని నేను మెచ్చుకోవాలి. అద్భుతంగా చేశారు వాళ్ళు, చాలా అద్భుతంగా. ఎందుకంటే ఈ సినిమా అనేది వీళ్ళ ముగ్గురు చేతుల్లో ఉంటుంది. మనం చేసిన తప్పులు అయితేనేమి, లేకపోతే మన యాక్టింగ్లో తీసిన విధానంలో అయితేనేమి, లేకపోతే చేసిన విధానంలో అయితేనేమి, ఏమి కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా అవన్నీ కవర్ చేసేది వీళ్ళు ముగ్గురే. అద్భుతంగా చేశారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళకి అప్పగించిన పనులు వాళ్ళు అద్భుతంగా న్యాయం చేశారు వాటికి. అలాగే ఇక ప్రజ్ఞా జైస్వాల్ పాత్ర చాలా అద్భుతమైన పాత్ర. ఏదైతే ఆవిడకి ఉందో ఇమేజ్, మా కాంబినేషన్ ఏదైతే ఉందో ఆవిడ అన్ని పాత్రలకి సరిపోతాను నేను అంటలా, కాకపోతే మా కాంబినేషన్ ఒక గౌరవం ఉంది, మా ఇద్దరి కాంబినేషన్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మేము కనబడితే ఒక హుందాతనం, ఒక ఆరాధనా భావం కలుగుతుంది ప్రజల్లో. దాన్ని మేము అలా ఇక్కడ దాన్ని ఆ పాత్ర అలా వచ్చింది, ఆ పాత్రకి ఎవరు బాగుంటారని అనుకున్నప్పుడు వెంటనే డైరెక్టర్ గారితో, మన నాగవంశీ గారితో చర్చించడం జరిగింది. వెంటనే ఆవిడ అంగీకరించడం అండ్ నమ్మకం, నా మీద నమ్మకం ముఖ్యంగా. కథ కూడా పెద్ద అడగదు ఆవిడ, ఓ అని నా ఒక నమ్మకం. అలాగే ఇక మా శ్రద్ధా శ్రీనాథ్ గారు ఉన్నారు, ఇంకా very versatile and very potential artist, ఎన్నో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్ ఇచ్చిన, అంటే అవకాశం దొరికినప్పుడు చేజారకుండా జారబెట్టకుండా అద్భుతంగా తను ఇంతకుముందు సినిమాల్లో తన టాలెంట్ ఏదో తను ప్రూవ్ చేసుకుంటూ ఏదో వచ్చే సినిమాలు ఒప్పుకోకుండా చాలా జాగ్రత్తగా తనకి మంచి పేరు వచ్చే పాత్ర అయితేనే తను ఒప్పుకోవడం. అలాగే ఈ సినిమాలు చూస్తారు రేపు ఎంత అద్భుతమైన పాత్ర ఆవిడది.
అలాగే పేర్లు కూడా అలాగే కుదిరినాయి. ఈవిడ నందిని సినిమాలో కూడా ఆ టైపే, నందిలాగే. అంటే మన అఖండ స్టార్ట్ అనగానే ముందు కొమ్ములతో ఎలాగో అటువంటి పాత్ర సినిమాలో చూడటానికి బయటేమో చాలా డెలికేట్గా ఉంటుంది. అలాగే ఈవిడ పేరు కావేరి సినిమాలో. అంటే సినిమాలో దేనికోసం పోరాడుతున్నామో, ఏ ఇష్యూ మీద పోరాడుతున్నామో దానికి తగ్గ పేరు, అలా కుదిరినాయి అన్నీ. అలాగే మన ఊర్వశి రౌతెల ఆవిడుంది, పాటే కాదు, పాటతో పాటు చాలా మంచి పాత్ర ఆవిడది. ఎలా చాలా చూస్తారు రేపు సినిమాలో ఆవిడ క్యారెక్టర్ కూడా. ఫైట్లు చేసింది, నాతో డాన్స్ చేసింది, అటు పర్ఫార్మెన్స్ చేసింది, ఇటు అందంగా కూడా ఉంది. సో అందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా, ఒక శిల్పి చెక్కిన శిల్పంలాగా అద్భుతంగా వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్స్కి న్యాయం చేయడం జరిగింది. ఇక మా ఫైట్ మాస్టర్ వెంకట్ మాస్టర్ గారు ఉన్నారు. ఇక ఆయన టోటల్గా అన్ని సినిమాలు వదిలేసుకుని ఈ సినిమా కేవలం ఫైట్లే కాదు, సీన్స్ అప్పుడు కూడా అక్కడే ఉండి అంత డెడికేషన్, మంచి సినిమా చేస్తున్నాం, ఓ మంచి సేవ చేస్తున్నాం మన కళామందిరానికి, మంచి ఒక సినిమా ఇస్తున్నాం, మనం అందిస్తున్నాం అన్న ఒక తపన. దాంతో ఆయన అన్న సినిమాలన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని ఈ సినిమాకి ప్రత్యేకంగా సీన్లప్పుడు కూడా ఉండి మరి అద్భుతమైన చూశారు విన్యాసాలు, అలాగే పోరాటాలు అద్భుతంగా ఆయన సమకూర్చడం జరిగింది. Thank you master గారు. అలాగే ఇక మా డాన్స్ మాస్టర్లు ఉన్నారు, శేఖర్ మాస్టర్ గారు, శంకర్ మాస్టర్ గారు. వాళ్ళు ప్రతి ఒక ఆయనేమో థీమ్ సాంగ్ చేయడం జరిగింది శంకర్ మాస్టర్ గారు. శేఖర్ మాస్టర్ గారేమో మా రౌతెల ఊర్వశి రౌతెల నా పాట ఆయన కంపోజ్ చేయడం జరిగింది డాన్సు. ఇంకా మోహన్ కృష్ణ గారు మంచి కాలక్షేపం నాకు ఆయన అక్కడ లొకేషన్లో రకరకాల విషయాలు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. డైరెక్టర్ గారు చెప్పారు ఇందాక త్వరతో బయట పెడతాను ఏమిటని ఆ విషయాలన్నీ. సో ఎంతో అద్భుతంగా అన్నీ మాట్లాడుకునేవాళ్ళం. ఏముంటే నాకు చిన్న చిన్న పాత్ర ఇంకా ఏదైనా చేయొచ్చు అన్నప్పుడల్లా ఈయన మీద పడేవాడిని. ఆయన ఎప్పుడు నాకు కోపం వస్తుందో తెలీదు, ఆయన ఏంటి అలా పాపం అలాగేనండి అలాగేనండి అంటూ తలూపుతూ ఉండేవాడు అన్నిటికైనా. కానీ మళ్ళీ మళ్ళీ ఆయన కాదన్నప్పుడు మళ్ళీ దాని గురించి మళ్ళీ ఆలోచించేవాడిని. అవును నేను ఆవేశంలో అన్నాను, ఎందుకు ఏంటి ఆయన ఎందుకు అన్నారు, ఇవన్నీ కరెక్ట్గా సమపాళల్లో బ్యాలెన్స్ చేసుకుని సో సినిమా ఇంత అద్భుతంగా. అలాగే మా ఎడిటర్ అదే చెప్పాక రూబెను, నిరంజను, దాని తర్వాత ఆర్ట్ డైరెక్టర్ అవినాష్, అందరూ ఒక మంచి కలయిక. అలాగే బాబీ డియోల్ గురించి చెప్పాలి.
అదే చెప్పే డైరెక్టర్ గారు ఎంతో అద్భుతంగా చేశాడు ఆయన పాత్రని. దాన్ని కూడా రకరకాలుగా అనుకున్నాం, ఎలా చేద్దాం. ఆయనకేమో ఆ ఇమేజ్ ఉంది, ఇది యానిమల్ సినిమా ఇమేజ్. నన్ను డాకు అంటే ఒక దొంగ, లారెన్స్ ఆఫ్ అరేబియా, ఇవన్నీ మంచి ఒక నేపథ్యంలో కొత్త ఎవరు జరిగింది. అందరూ ఎంతో కష్టపడి పనిచేశారు, ప్రతి వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా. అభిమానికి ఆత్మాభిమానితో కూడిన అభిమానులకి తేడా ఉంది. అది ఎట్లా అంటే, సో వీళ్ళందరి యొక్క నేను ఏదైతే చేస్తానో ఒక సినిమాని నా నిర్మాత కావడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. సో అటువంటి మంచి నిర్మాత ఇండస్ట్రీకి, నాకే కాదు ఇండస్ట్రీకి అభిమానులందరూ, ప్రేక్షక దేవుళ్ళు కూడా అందరూ కూడా 3 సినిమాలు వరుసగా ఒకదానికొకటి సంబంధం లేకుండా సినిమా సినిమాకి స్టార్టం తగ్గినప్పుడు మళ్ళీ ఒక రెండో ఇన్నింగ్స్ అంట. నాకు అది కాదు, చూపిస్తా ఇంకా ముందు ముందు. అఖండ అఖండ తర్వాత ఏంటో నా యొక్క ప్రస్థానం ఇంకా ఈ చలనచిత్ర పరిశ్రమలో అన్నీ అదంతా నేను అన్నాను ఇంతకుముందు, ఏం చూసి తనకి ఇంత అహంకారం అని అనుకుంటారని నన్ను చూసి నాకే ఒక ఇదని, ఒక పదునైన పొగరని. చాలా సంతోషం, ఎందుకంటే నాన్నగారే నాకు ఇన్స్పిరేషన్, అలాగే ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళు ఇస్తున్న ప్రోత్సాహం. ఒక సినిమా పూర్తి చేసుకుని ఆ సినిమా ఎలా ఆడుతుందా అని నిద్రాహారాలు మానేసి దానికోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆ సినిమా విజయవంతం చేసి మా వెన్ను తట్టి ఇలాంటి సినిమాలు ఇంకా ఇవ్వండి అని మనల్ని ప్రోత్సహిస్తున్న ఈ ప్రేక్షక దేవుళ్లకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. నా అభిమానులకు, నాకు నేను చేస్తున్న ఏదో ఈ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారానో లేకపోతే ఒక హిందూపూరు ప్రజాప్రతినిధిగాను ఎమ్మెల్యేగాను నేను కాకుండా ఒక కళాకారుడిగా కూడా నేను చేస్తున్న దానికి ఇన్స్పైర్ అయ్యి ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది అభిమానులు కూడా వాళ్ళు ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. నాకు గర్వంగా ఉంది మీరంతా నా అభిమానులు అయినందుకు. సో మరొకసారి ఈ సినిమా 12న విడుదల కాబోతుంది సంక్రాంతి సందర్భంగా. సంక్రాంతి అంటే ఇది ముఖ్యంగా మన అచ్చమైన తెలుగు పండగ. దాని తర్వాత మనకి ముందు ఉగాది, అది చూపించేశాను శాతకర్ణిలో ఏంటో ఉగాది అంటే ఏంటో, మన కాలమాన పట్టిక ఇచ్చిన మహానుభావుడు శాతకర్ణి, అది చేయడం నా అదృష్టం. మళ్ళీ సంక్రాంతి నా పండగ కావడం అంటే నా ప్రతి సినిమా ఏదైతే సంక్రాంతికి విడుదలైందో అయినాయో అన్నీ కూడా ఘన విజయం సాధించిన సినిమాలే. మళ్ళీ వస్తున్నాడు ఈ సంక్రాంతికి డాకు మహారాజ్. సో మీ అందరూ కూడా, ముఖ్యంగా ఇది రైతుల పండుగ, రైతులందరూ కూడా మరి వాళ్ళు కష్టపడిన సంవత్సరం అంతా కష్టపడి దుక్కు దున్ని నీరు పోసి నార పోసి నీరు విత్తనాలు నాటి అలాగే నీరు పోసి అలాగే పంటకొచ్చాక వాట్లను మళ్ళీ బస్తాలకి నింపి బండ్లకి ఎక్కించి వాళ్ళ జేబులు వాళ్ళ కష్టంకి ఫలితమే నిండి ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండుగ మన అచ్చమైన సంక్రాంతి పండుగ. అలాగే ఈ గొబ్బెమ్మలతో, ఈ భోగి మంటల వెచ్చతనంతో, అలాగే హరిదాసుల కీర్తనలతో, అలాగే పిండి వంటలతో, కొత్త కొత్త బట్టలతో అల్లుళ్ళు అత్తగారింటికి వచ్చే ఈ పండగ మన సంక్రాంతి పండగ. సో అందరూ కూడా మరొకసారి నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో ఈ సినిమా తప్పకుండా ఇప్పుడు చూశారు టీజర్, అంచెలంచెలుగా ఎలా ఇచ్చానో మేము ప్లాన్ చేసాం. ఎందుకంటే సినిమా అనేది ఎప్పుడు ఒక గుప్పిడి మూసి ఉన్నంత వరకే, ఒకసారి తెరిస్తే సో దాన్ని అంచెలంచెలుగా ఇంకా 2 రోజులే విడుదల కావడానికి సినిమా. సో ఇవాళ అసలైన టీజర్ వదిలేము, ట్రైలర్ వదిలేము, అసలైన ట్రైలర్ వదిలేము. సో అందరూ కూడా తప్పకుండా మీరు ఏం ఊహించుకుంటారో అంతకంటే మించే ఉంటుంది ఈ సినిమాని మీ అందరు తెలియజేసుకుంటూ, ఇలాగే నా చిన్నల్లుడు శ్రీభరత్, అలాగే నా చిన్నమ్మాయి మా తుకుమల్లి తేజస్విని, వాళ్ళు కూడా ఈ సినిమాలో వాళ్ళ వంతు మన అన్స్టాపబుల్ కూడా తను తేజస్విని క్రియేటివ్ కన్సల్టెంట్గా చేసి ఎన్నో షోలు ఇవన్నీ చూసి వాటి మీద మేము చర్చించుకుని ఎలా ఉంటే బాగుంటుంది. అందుకే వాళ్ళ ఆ షో కూడా ఇవాళ ప్రపంచం మన దేశంలోనే నంబర్ 1 స్థానంలో నిలిచిందంటే అన్ని షోలని అధిగమించి, అలాగే దేశంలోనే 18వ స్థానంలో ఉందంటే మనందరి కృషి ఫలితమే అన్స్టాపబుల్ కూడా. సో ఇక్కడి నుంచి నేను చెప్పినట్టు ముందు ముందు
మాసెస్ బాలకృష్ణ గారు.